పరులు కొరకి నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు. పరహితము కంటే పరమార్థమున్నదా? లలిత సుగుణజాల తెలుగు బాల. పరులు కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు. పరహితము కంటే పరమార్థమున్నదా? లలిత సుగుణజాల తెలుగు బాల.
అర్థాలు.
పరులు ఇతరులు, గోవులు ఆవులు, పరహితము ఇతరులకు మేలు చేయు, పరమార్థము నిజమైన ప్రయోజనము. భావం: ఇతరుల కొరకే నదులు ప్రవహిస్తున్నాయి, ఆవులు పాలనిస్తున్నాయి, చెట్లు పూలు పూస్తున్నాయి. ఇతరుల మంచి కంటే కోరదగినది ఇంకేమీ లేదు.
Please like, comment, share and subscribe my channel.